లేదు, ఇంకా షూట్ కంప్లీట్ కాలేదు.
అవునా, సరే షూట్ అయిపోయినాక నాకు కాల్ చేయి, మాట్లాడాలి కొంచెం.
సరే చేస్తా.
ఎవరు?
ఎవరు?
ఎవరు మమ్మీ ఫోను?
ఫ్రెండ్.
ఫ్రెండ్ అయితే అంత నైస్ గా మాట్లాడుతుంది.
అరే ఆమె వాయిసే అంత.
అండ్ నైట్ అంతా దాంతోనే ఉన్నావా?
నీకు కొంచెమైనా ఉందా?
దాంతోనే ఉన్నావా నైట్ అంతా? అంత నైస్ గా మాట్లాడుతుంది.
అరే ఫ్రెండ్ ఆమె.
ఫ్రెండ్ అయితే అలా మాట్లాడుతుందా?
ఆమె వాయిస్ అంటే అర్థమవుతుందా ఆమె?
ఇంతకే వద్దంటున్నావా? నన్ను దూరం పెడుతున్నావా?
లేదు, అలా ఏం కాదు.
ఫోన్ ఇట్టి, ఫోన్ ఇట్టి ఒకసారి.
ఎందుకు అలా?
ఫోన్ ఒకసారి ఇస్తావు ఇవ్వా?
లేదు.
ఒకసారి ఫోన్ ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? ఫోన్ మంచిగా ఉండదు నీకు.
అరే Hello guys, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మా అక్కతో ఒక కాల్ చేపిస్తా. instapillaa వస్తుందంట, ఒక కాల్ చేపిస్తా. కాల్ చేపించి ఇట్లా లవర్ లెక్క మాట్లాడుతుంది మా అక్క. మాట్లాడినాక instapillaa రియాక్షన్ ఏందో చూద్దాం.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
ఒకసారి ఎట్లా ఉంటుందో వీడియో చూడండి.
A few moments later.
ఏం లేదు, తినిపిస్తావా? ఏమేం చేస్తావు?
నువ్వేం తినాలనుకుంటా?
నాకు బిర్యానీ కావాలి.
కాదు మమ్మీ, నాకు ఎందుకు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు?
నేను బిజీగా ఉన్నా.
ఏం బిజీగా ఉంది?
నేను ఫ్రెండ్తో బయట ఉన్నా.
బిజీ వస్తుంది ఫోన్, నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయదు. ఈ మధ్య చాలా దూరం పెడుతున్నావు కదా నాకు.
నేనేం దూరం పెడతలేదు. నేనేం దూరం పెడుతున్నా నేను?
దూరం పెడుతున్నానా ఏంటి పెడుతున్నా?
నేను పెడతలేదు. అయినా ఏం మాట్లాడాలి చెప్పు నీతో? బోరు కొట్టేసాను నీతో మాట్లాడి మాట్లాడి.
ఇదిగో.
నీ నిజంగా బోర్ కొట్టు, నువ్వు చెప్పు, ఏం మాట్లాడాలి చెప్పు.
జోక్ చేస్తున్నావా?
జోక్ లేదు, సీరియస్ గానే చెప్తున్నా.
వీడియో తీస్తున్నావా?
ఏం లేదు, సీరియస్ గానే చెప్తున్నా, వద్దు నువ్వు నాకు. I hate you.
I love you.
వదిలేస్తున్నా నేను.
నేను పట్టుకుంటా.
చెప్పు. తిన్నావా మరి?
తినలేదు.
చెప్పు, సడన్ గా కలవాలన్నా.
నువ్వు నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు?
నువ్వు కొంచెం బిజీగా ఉన్నా.
ఏం బిజీ?
తాకుతుంది కడరంతో మజాకులాడకు.
అమ్మ బయటకు వెళ్దాం.
ఎక్కడికి?
సినిమాకి వెళ్దాం.
ఏ లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ లేదన్నా.
అందుకే ఎవరో చూస్తున్నారు. ఇప్పుడు మా అమ్మగాను మా అన్నగాను ఎవరు అక్కడ రావాలి, ఇట్లా లేనని మిద్దెక్కంగానే కనిపిస్తుంది.
నాకేం సంబంధం లేదు, నీ అల్లరితో మాట్లాడుతున్నా అని చెప్పు. చెప్పవా?
చెప్తా.
మరి
చెప్పిన
ఎందుకు సడన్ గా కలవాలని? ఏంది ఇది?
బయటకు వెళ్దాం.
ఎక్కడికి బయటకి? నాకు పని ఉంది.
మూవీకి వెళ్దాం.
నాకు పని ఉందంటే జర పని ఉంది.
ఏం పని? అదే ఏం పని?
ఏదో పని ఉంది.
ఏదో
అరే మీద మీదకి రాక, అట్లా జరుగు.
అటు చూస్తుండు, పైకి ఎక్కు చూస్తారు. స్పీకర్ ఆన్ చేయి.
హలో,
ఎక్కడున్నావు?
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
ఇక్కడనే షూటింగ్ దీనికి వచ్చినాను.
తిన్నావా?
లేదు, ఇంకా షూట్ కంప్లీట్ కాలేదు.
అవునా, సరే షూట్ అయిపోయినాక నాకు కాల్ చేయి, మాట్లాడాలి కొంచెం.
సరే చేస్తా.
ఎవరు?
ఎవరు?
ఎవరు మమ్మీ ఫోను?
ఫ్రెండ్.
ఫ్రెండ్ అయితే అంత నైస్ గా మాట్లాడుతుంది.
అరే ఆమె వాయిసే అంత.
అండ్ నైట్ అంతా దాంతోనే ఉన్నావా?
నీకు కొంచెమైనా ఉందా?
దాంతోనే ఉన్నావా నైట్ అంతా? అంత నైస్ గా మాట్లాడుతుంది.
అరే ఫ్రెండ్,
ఫ్రెండ్ అయితే అలా మాట్లాడుతుందా?
ఆమె వాయిస్ అంతే, అర్థమవుతుందా? ఆమె
ఇంటికే వద్దంటున్నావా? నన్ను దూరం పెడుతున్నావా?
నా మాటున బాధకు మాటల క్యూరు ఆ కన్ను కన్ను.
లేదు, అలా ఏం కాదు.
ఫోన్ ఇట్టే ఒకసారి.
ఎందుకు అలా?
ఫోన్ ఒకసారి ఇస్తావు ఇవ్వా?
లేదు.
ఒకసారి ఫోన్ vicky, ఫోన్ మంచిగా ఉండదు నీకు.
అరే పిచ్చా నీకు, అందరు చూస్తున్నారు ఏంటి?
ఒకసారి ఫోన్ అడగకు, మా ఫ్యామిలీ వస్తారు బయటికి. ఫోన్ ఒకసారి, ఒకసారి ఫోన్ ఏమన్నా ఒకసారి ఫోన్, ఒక్కసారి ఫోన్ ఇవ్వు, ఒక్కసారి ఫోన్ ఇవ్వు.
అరే ఏమైంది ఏం చేస్తావు? అరే పిచ్చా నీకు, కాల్ ఎందుకు చేస్తున్నావు?
చేస్తున్నాను కదా,
అరే కాల్ ఎందుకు చేస్తున్నావు అంటే పిచ్చా నేను
నా ఇష్టం చేస్తా, నా ఇష్టం చేస్తా. ఎవరు అసలు అమ్మాయి?
నీకెందుకు
ఎవరు అసలు అమ్మాయి?
అవన్నీ నీకు చెప్పను. నా ఫ్రెండ్,
ఎవరు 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 అమ్మాయి? ఎవరు ఎవరు నువ్వు ఫోన్ చేసావు?
నా ఫ్రెండ్.
మీరెవరు?
మీరెవరు?
నేను వాళ్ళ లవర్నే మాట్లాడుతున్నా.
లవర్ ఫ్రెండ్ ఫ్రెండ్ అంటారు, లవర్ అంటుంది.
అరే ఫ్రెండే, అట్లా నీతో జోక్ చేస్తున్నట్టుంది.
హలో ఎవరు నువ్వు అసలు?
హలో, నువ్వెవరు?
నువ్వెవరు?
నా బాయ్ ఫ్రెండ్ తో నువ్వేం గొడవ పడుతున్నావు?
నేను వారి వైఫ్ ని. తొందరలో పెళ్లి చేసుకుంటున్నావు.
వైఫా?
అవును, చెప్పురా, చెప్పు, ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు, చెప్పు, చెప్పు.
పెళ్లి చేసుకుంటాను.
ఎవరు నేనా?
ఫ్రెండ్.
నేను ఫ్రెండా?
అవును, నా లవరు.
తనెవరు? ఎవరు? లవర్ ఏందిరా లవరు? నాన్న నువ్వు నాకు బేబీ నేను నీకు చెప్తున్నా, ఎవరు అమ్మాయి?
మా పిల్ల, మా పిల్ల.
హలో,
లవర్ అని చెప్పాడు కదా, మేము పెళ్లి చేసుకోబోతున్నాము.
మీరు దీనికి
నీ ప్రాబ్లం ఏంటి?
మేము కూడా పెళ్లి, హలో నువ్వెవరు?
నువ్వెవరు?
మేము కూడా పెళ్లి చేసుకుంటున్నాం, సరేనా?
ఎంతమందిని చేసుకుంటా?
మేము కూడా పెళ్లి చేసుకున్నాం. నువ్వెవరు అసలు ఫోన్ చెయ్యకు, మంచిగా ఉండదు నీకు చెప్తున్నా.
ఎందుకు?
అయ్యో, తను నా హస్బెండ్, నా బాయ్ ఫ్రెండ్. నువ్వెవరు?
ఏ పిచ్చిగా నువ్వు కింద నీకు
నీకు పిచ్చి ఉంది.
ఎవరికి పిచ్చి?
నీకు.
నువ్వే పిచ్చిదానివి, ఆమె ఎందుకు అంటున్నావు?
నా అవును,
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
నేను మాట్లాడుతున్నా, మాట్లాడు నేను అని చెప్తున్నా.
మా పిల్లతో నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
పెళ్ళైందిరా పిల్ల.
అవును పిల్లనే మరి.
అవును, లవర్ని పిల్లనే అంటారు.
అమ్మా మీరెవరో మాకు తెలీదు, దీనికి ఫోన్ చేయకండి, వాడు నా మొగుడు, మేము పెళ్లి చేసుకున్నాం.
నీకు కొంచెమైనా సెన్స్ ఉందా?
మాకు నీకుంది.
నీ ముందే చెప్తున్నాడు కదా నేను లవర్నని, మళ్ళీ నువ్వెలా చెప్తున్నావు?
సిగ్గుందా కొంచెమైనా?
లేదా?
మమ్మీ నాకు కోపం వస్తుంది మమ్మీ, సీరియస్ గా చెప్తున్నా.
కోపం వచ్చినా ఏమొచ్చినా.
అయితే ఎవరికి ఎక్కువ?
ఏ ఫోన్ చేయకు, నువ్వు పెట్టు ఫోన్. ఎవరు
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
నాకు బేబీ ఎంగలికి ఎవరు అమ్మాయా? రోజు ఇట్లాగా ఉన్నావా?
మా పిల్ల.
చెప్పు. పిల్ల పిల్ల అంటే అందుకే నన్ను వదిలేస్తున్నావా?
అవును అవును, నువ్వు బోరు కొట్టినావు, అది కావాలి నాకు.
అందుకే వదిలేస్తున్నావా నువ్వు నన్ను? ఇప్పుడు దాంతో ఉంటావా?
అవును వద్దు,
నానా నాకు బీపీ రోగం, నా ఫ్యామిలీని మొత్తం తీసుకొచ్చేస్తా చెప్తున్నా.
ఏం చేస్తావు తీసుకో.
ఇప్పుడు కానీ వచ్చే నాకు అందరూ వచ్చేస్తారు బయట నుంచి.
వెంట కూడా వీతలేరు కూడా వచ్చిన వెంట కూడా వీతలేరు
చూపిస్తాను నీకు, పీకి చూపిస్తాను.
చూపించుకోపో, అదే నా లవరు. మీ అమ్మ నా ఫోన్
ఇవ్వ ఫోను కథ.
నేను వేరే ఫోన్ కొనుక్కుని వేరే దాంట్లో సిమ్ వేసుకుని మాట్లాడుతుంది.
మమ్మీ నాకు కోపం వస్తుంది మమ్మీ,
రాని
మమ్మీ నాకు కోపం వస్తుంది. ఎవరు మళ్ళీ ప్రాంక్ ఏమైనా చేస్తున్నావా నాతో?
మా లవరు. నేనేం ప్రాంకులు చేయట్లేదు, మా లవరే.
నేను సీరియస్ గా అడుగుతున్నా.
సీరియస్ గానే చెప్తున్నా, మా పిల్లది, దాంతోనే ఉందామని ఫిక్స్ అయినా.
మరి నేనెవరు?
నువ్వు తెలియదు నాకు,
ఇన్ని రోజులు ఉన్నావు కదా నాతో.
నేను లేను నీతో.
మమ్మీ నాకు కోపం వస్తుంది, సీరియస్ కోపం.
Prank prank
Monica ఏ ఏ ఏ మోనికా.
Prank చేస్తున్నాను. వీడియో అక్కడ ఉంది చూడు, వీడియో. అరే వీడియో చూడు, అక్కడ ఉంది. ఎట్లుంది? అదే మా అక్క,
ఎవరు?
మా అక్క అట్లా మాట్లాడిపించిన అంతే.
బాయ్ చెప్పు, ఎట్లుంది వీడియో?
నేను చూపిస్తా.
చూపించుకో, బాయ్ చెప్పు అక్కడ.
ఈ వీడియోనే కాదు, తర్వాత నేను చూపిస్తాను విక్కీకి, చూడండి మీరు. బొమ్మ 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 కనిపించాలి వాడికి.
ఎంత? ఓకే గాయస్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్.
ఇలాంటి వారికి చెయ్యకండి మీరు.
పిచ్చిదాన్ని.